అందరికీ నమస్కారము. నేను చెప్పే స్టోరీసు మీకు నచ్చుతాయి అనుకుంటున్నాను. ఇవాళ మరొక స్టోరీతో మీ ముందుకి వచ్చాను. ఒక బోన్స్ బాడీ అక్కడ కూర్చొని తనలోని పొగ ద్వారా రెండు ప్రేమికులను తీసుకొస్తుంది. ఒక ప్రేమికులను తీసుకొస్తుంది. వాళ్ళిద్దరూ ఒకరినొకరు పట్టుకుంటూ ఉంటారు. అయితే వాళ్ళకి ఈ బోన్స్ బాడీ స్టోరీ చెబుతుంది. మీరు మాకు ఎందుకు ఇలా స్టోరీ చెప్తున్నారు, మా ఆత్మలని ఇలాగ పిలిపించి మాకు స్టోరీ ఎందుకు చెప్తున్నారు అంటే, నేను ఇలా స్టోరీ చెప్పడం నాకు చాలా ఇష్టము. మిమ్మల్ని చూశాను, మీ రెండు ఆత్మల్ని కలిపి ఇప్పుడు నేను స్టోరీ చెప్దాము అనుకుంటున్నాను అంటారు. సరే అయితే మేము ఇలా డ్యాన్స్ వేస్తూ ఉంటాము, మీ స్టోరీ మేము ఆలకిస్తూ ఉంటాము, చెప్పండి అనేసి అంటారు. సరే అయితే ఒక ముసలావిడ ఉంటుంది. ఆవిడ ఒంగోని ఉంటుంది. ఆవిడ నించోడానికి అస్సలు ఓపికే ఉండదు. కానీ ఆవిడ ఒంగోని ఉంటుంది. అది ఆత్మ. అదేమిటి, ఆత్మ అయ్యుండి కూడా ఒంగోని ఉంటుందా, స్ట్రైట్గానే నించోవాలి కదా అనేసి అంటుంది. నేను స్టోరీ చెప్తున్నాను, మీరు ఆలకించండి అంటే, సరే అయితే నీ తృప్తి కోసం నువ్వు స్టోరీ చెప్పు, మేము సరదాగా డ్యాన్స్ వేసుకుంటూ ఉంటాము అనేసి వీళ్ళు డ్యాన్స్ వేసుకుంటూ ఉంటారు. అయితే ఆ ముసలావిడ తను అలా తిరుగుతూ ఉంటుంది. ఈలోగా ఎవరైనా అమ్మాయిలు కనిపించి ఇలాగా ప్రేమికులుగా ఉంటే మటుకు చంపేస్తూ ఉంటుంది. అదేంటి, ఎందుకు చంపేస్తుంది అలాగా ప్రేమికుల్ని అనేసి అంటే, నేను స్టోరీ చెప్తున్నాను కదా ఆలకించు అనేసి అంటారు. అబ్బా చాలా ఇంట్రెస్ట్గా ఉంది, మాకైతే డ్యాన్స్ వద్దు, మీరు స్టోరీ చెప్పండి వింటాము అనేసి దగ్గరికి వచ్చి కూర్చుంటారు. ఆవిడ చెప్తారు, ఆ ముసలావిడ కూతురు చాలా మంచిది, చాలా తెలివైనది, బాగా చదువుతుంది, క్లాసులోని స్కూల్లోని ఎప్పుడూ టాపర్లోనే ఉండేది. ఇది భరించలేక ఒక అమ్మాయి తనకి వేరే వ్యక్తితో సంబంధం ఉంది అని చెప్పేసి తనని అవమానం చేస్తుంది. పోలీస్ స్టేషన్లో కూడా వాళ్ళిద్దరూ రూములో ఉన్నారని తెలియజేసి తనని పెట్టేస్తుంది. దానితో ఆ అమ్మాయి ఆ అవమానం తట్టుకోలేకపోతుంది. చివరికి తను సూసైడ్ చేసుకొని చనిపోతుంది. అయితే ఈ సంగతి తన తల్లికి తెలిసి మొదట తిను చనిపోవడానికి కారణం తెలియక ఎవరినో ప్రేమించుంటుంది. ఆ ప్రేమించిన వాడు దీన్ని మోసం చేసుంటాడు, తట్టుకోలేక చనిపోయింది అని అనుకుంటారు. ఆ సంగతి తను తెలుసుకునేసరికి ఆ తల్లి కూడా చనిపోతుంది. తర్వాత ఆత్మగా మారాక తన కూతురు ఆత్మ వచ్చి తన తల్లితోని ఇలా చెబుతుంది, నువ్వు అనుకున్నట్లు నేను ఎవరితోని సంబంధం పెట్టుకోలేదు. నేను బాగా చదవడం చూసి నా స్నేహితురాలే నన్ను వేరే వ్యక్తితో రూములో ఉండినట్లుగా సృష్టించి నేను చనిపోయినట్లుగా చేసింది అని అంటారు. దానిని నేను బ్రతకనివ్వను, చంపేస్తాను అంటది. నువ్వు చంపేస్తే నా మీద ఉన్న నింద అది నిజముగానే ఉండిపోతుంది కదా, తనని చంపకుండా నిజం తెలియజేయు, ఆ తర్వాత ఆలోచిద్దాం అనేసి తల్లికి చెబుతుంది. సరే అని తన దగ్గరికి వెళ్ళి ఇలాగా బెదిరించడం, భయం పెట్టడం చేస్తూ ఉంటుంది. అప్పుడు తను నిజం చెప్పేస్తుంది, నీ కూతురికి చావుకి కారణం నేనే, తను బాగా చదువుతుంది, అందరూ మెచ్చుకుంటున్నారు, తనతో స్నేహితులు ఎక్కువైపోతున్నారు, ఇంకా నాతో కూడా స్నేహితులు తగ్గుతున్నారు, అందుకే నేను ఇలా చేశాను అని చెప్తుంది. ఇది అంతా రికార్డు చేసి అందరికీ తెలియజేస్తుంది. దానితోని దీనిని అందరూ అవమానిస్తూ ఉంటారు. అప్పుడు ఇది తట్టుకోలేని తను చనిపోతుంది. అలా చనిపోయాక తిను ఇంకా ఇలాగా ప్రేమికులు ఎవడు కనిపిస్తే వారిని చంపేస్తాను, ఎందుకంటే ఇలా నిందల పాలు అవుతూ ఉంటారు, అలా నిందలు అవ్వకూడదు అంటే నేను చంపేస్తాను అని ఎవరైనా ప్రేమికులు కనిపిస్తే చాలు వారిని చంపేస్తూ ఉండేది. అయితే నేను ఒకసారి ఆవిడ దగ్గరికి వెళ్ళి చెప్పాను, ఇలా ప్రేమించుకున్న వాళ్ళందరినీ నువ్వు చంపేస్తున్నావే, ఇది తప్పు కాదు కదా, మంచివాళ్ళు ఉంటారు, చెడ్డవాళ్ళు ఉంటారు, ముందు నువ్వు అది తెలుసుకొని చంపు, అంతేగాని నీకు నోచి నోచినట్లు అందరినీ చంపేయొద్దు అనేసి అంటారు. అప్పుడు ఆ ముసలమ్మ సరే అనుకొని వెళ్ళిపోతుంది. ఆహా, నువ్వెంత మంచివాడివి, నువ్వు దెయ్యానివి అయినా సరే మరొక దెయ్యాన్ని మార్చావు, లేకపోతే ఎంతమంది ప్రేమికులు చనిపోతారో, మమ్మల్ని కూడా ఆ ముసలావిడే చంపేసి ఉంటుందో ఏమిటో అనేసి అంటుంది. అది కూడా నేను మీకు చెప్తాను, ఇప్పుడు మరొక స్టోరీ చెప్తాను వినండి. చెప్పు, చాలా ఇంట్రెస్ట్గా ఉంది అనేసి అంటుంది. ఈలోగా ఆ ముసలావిడ అక్కడికి నడుచుకుంటూ వస్తుంది. వెంటనే ఈ ఆత్మను చూసి, నువ్వు చెప్పిన ముసలావిడ ఆత్మ ఆ ఆత్మయేనా అనేసి అంటే, ఆ అవును తనే, అనేసి అంటారు. అయితే ఆ ముసలావిడ అంటుంది, నువ్వెందుకు నా స్టోరీ నువ్వు ఇలా చంపావు, నిన్ను చంపేస్తాను అనేసి అంటుంది. నన్ను చంపడానికి నీకు ఎలాంటి అధికారము లేదు, నన్ను నువ్వు చంపలేవు అనేసి అంటారు. లేదు ఇప్పుడే చంపేస్తాను అంటారు. వద్దు వద్దు, ఈ బోన్స్ బాయ్ చాలా మంచిది, నువ్వు తనని చంపేస్తే ఎలాగా అనేసి అంటే, లేదు చంపేస్తాను అని కత్తి తీసుకుంటుంది. ఈ ప్రేమికులు ఇరువురు తనని పొడబోతుంటే అడ్డు వస్తారు. వెంటనే ఈ రెండు ఆత్మలు మాయమైపోతాయి. తర్వాత తనకున్న ఆ ఖడ్గాన్ని తీసి తన మీదకి కత్తి దువ్వగా ఒక మరొక ఆత్మ వస్తుంది. నువ్వు కాదు చంపవలసింది, నేను చంపుతాను అనేసి అంటుంది. నువ్వెందుకు చంపుతావు అనేసి అంటే, ఇది నన్ను కూడా చంపేసింది, నేను ఒక చిన్న పిల్లవాడిని ఆడిస్తూ ఉంటే వచ్చి చంపేసింది అంటే, అప్పుడు అంటుంది, నువ్వు పిల్లవాడిని ఆడిస్తున్నావా, నువ్వు ఆత్మవి, ఆ పిల్లవాడు చూసి భయం పడుతూ ఏడుస్తూ ఉన్నాడు, కానీ నువ్వు అది అర్థం చేసుకోక ఆ పిల్లవాడిని వచ్చి ఎత్తుకొని ముద్దులాడడానికి చూస్తున్నావు, కానీ ఆ పిల్లవాడు భయంపడి పారిపోతున్నాడు, నేను వద్దు వద్దు అన్నా సరే నువ్వు ఆ పిల్లవాడి దగ్గరికి వెళుతున్నావు, అందుకే నేను నిన్ను అలా చేశాను అంటారు. అయినా సరే నువ్వు కూడా తప్పు చేశావు, నన్ను ఇలాగ అవ్వడానికి కారణం నువ్వే కదా, నిన్ను కూడా నేను హతమారుస్తాను అని ఆ కత్తి తీసుకుంటారు. సరే అయితే మనిద్దరికీ శత్రువు ఈ బోన్స్ బాడీయే, దీన్ని పొడి చేద్దాము అనేసి ఇద్దరూ కలిపి కత్తి తీసుకొని ఆ బోన్స్ బాడీకి గట్టిగా పొడి చేస్తారు. ఆ పొడి చేయడంతో తను అక్కడే అలాగా ఉండిపోతుంది. ఉండిపోయి అందులో ఉన్న ఆత్మ బయటికి వచ్చి, నాకు ఇన్ని సంవత్సరాల తర్వాత మీరు విముక్తి కలిగించారు, మీకు కృతజ్ఞతలు, మీకు కూడా విముక్తి కలిగేలాగా నేను చేస్తాను అని తన శక్తిని అంతా ఉపయోగించి వాళ్ళ మీదకి వదులుతారు. వెంటనే వాళ్ళు కూడా విముక్తి కలుగుతారు. అయితే వీళ్ళిద్దరూ అంటారు, నువ్వు విముక్తి కలగాలంటే ఇలాగా స్టోరీ చెబుతున్నప్పుడు నిన్ను మేము కత్తితో పొడిస్తేనే నీకు విముక్తి కలుగుతుందని మాకు తెలిసింది, అందుకనే నేను మీకు ఇలాగా పొడిచాము, విముక్తి కలిగేలా చేశాము అంటే, సరే అయితే ఇంకా ఈ ఆత్మగా ఉండి ఇలాగ ఇబ్బంది పడే బదులు ఇంకా పైకి వెళ్ళి హ్యాపీగా ఉండొచ్చు, మీకు కూడా విముక్తి కలుగుతుంది, మీరు కూడా వెళ్ళి హ్యాపీగా ఉండండి అనేసి అంటారు. ఓకే ఫ్రెండ్స్, ఇదైతే కొంచెం వెరైటీగా ఉంటుందని ఇలా చెప్పాను స్టోరీ. మీకైతే ఈ బోన్స్ బాడీ ఆత్మ స్టోరీ అయితే మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చకపోయినా తప్పుగా అనుకోకండి, కొంచెం వెరైటీగా ఉంటుందని ఇలా స్టోరీ అయితే చెప్పాను. ఓకే, మళ్ళీ మరొక స్టోరీతో మళ్ళీ కలుద్దాము. Bye friends, bye.